రాకెట్.
రాకెట్.
ఆ.
ఎవరన్నా తీసుకపోతా దీనికి?
ఆల్ రౌండ్ కింద పెట్టుకొని కూకున్నాం అనుకో, కింద పెట్టుకొని కూకున్నాం అనుకో మీ. ఆ పెద్ద రాకెట్ అది ఎక్కిపోవచ్చు ఇద్దరు భార్య భర్తలు. ఏ రావాలా రావాలా, చిచ్చు బుడ్డి, ఉల్లిగడ్డ బాంబు, తోక బాంబు, రావాలా రావాలే. చిచ్చు బుడ్లు, చిచ్చు బుడ్డి, చిచ్చు బుడ్డి.
చిచ్చుబుడ్డ.
ఆ, అన్న రావాలా సార్? ఏం కావాలి నీకు?
నేను వేలువన్నా, నువ్వు వెళ్తావు అది.
ఎక్కడ పెట్టుకున్నా వెళ్తుంది ఇది.
ఎక్కడనైనా?
ఎక్కడైనా కింద పెట్టుకో, మీద పెట్టుకో, నెత్తిన పెట్టుకో, ఎడ పెట్టినా వెళ్తుకోవచ్చు. తీసుకుంటావా?
ఓకే, ఓకే.
ఉల్లిగడ్డ బాంబు కావాలా?
ఇదేం బాంబే?
అదా కుక్కల బాంబు.
కుక్కల బాంబు.
ఆ.
అంటే కుక్క తోక కట్టుడా?
కుక్క తోక కట్టుకోవచ్చు, మన తోక కట్టుకోవచ్చు, మన తోక కూడా కట్టుకోవచ్చు.
మన తోక కూడా కట్టుకోవచ్చా?
ఆ.
ఇదేం బాంబు?
అది పిల్లలకు పెడతారు చూసినావా? పిల్లల బాంబు.
పిల్లలకు పెట్టే బాంబా?
ఆ, పిల్లలకు, పిల్లలకు, పిల్లలకు.
పిల్లలకా? ఇది చాక్లెట్ బాంబు.
ఏ తినది కాదు చాక్లెట్ బాంబు. ఏ తినది కాదు, చాక్లెట్ బాంబు కాదు అది. అదే ఉష్కల పెట్టి కొట్టే బాంబు.
ఉష్కల?
ఆ.
ఇంకెక్కడనైనా పెట్టచ్చా?
ఎక్కడైనా పెట్టుకోవచ్చు, కింద కూడా కూకుని పెట్టుకోవచ్చు.
ఓ, ఇది మిలిటరీ బాంబా?
మిలిటరీ.
ఆ.
ఆ మిలిటరీ బాంబు అట్లే వెళ్తది, వేసుకోవచ్చు. ఏ బాంబు కావాలి చెప్పు నువ్వు, ఇవన్నీ అడుగుతా, నీకు ఏం కావాలి?
ఇదేంటిదే?
అరే అది ఇచ్చుబుడ్డి, ఆ చిచ్చుబుడ్డి.
ఇచ్చుబుడ్డి.
చిచ్చుబుడ్డి.
ఇచ్చుకుంటే వస్తుందా?
ఇచ్చుకుంటే వత్తది కాదు, పిచ్చుకుంటే. ఇచ్చు అంటి పెడితే ఇచ్చుకుంటది. ఆ. నీకు ఏ బాంబు కావాలి?
ఇది ఏంటిది?
రాకెట్.
రాకెట్.
ఆ.
ఎవరన్నా తీసుకపోతా దీనికి?
ఆల్ రౌండ్ కింద పెట్టుకొని కూకున్నాం అనుకో, కింద పెట్టుకొని కూకున్నాం అనుకో, మీదికి ఆల్గా తీసుకపోతే పైకి.
చల్లగా ఉంటుందా?
చల్లగా ఉంటది, వేడి ఉంటది పేన కొద్ది.
వేడి ఉంటది.
ఆ.
అక్కడికి పోయినాక వేడి ఉంటుందా, ఇక్కడనే వేడి ఉంటుందా?
ఇక్కడ చల్లగా ఉంటే పేన కొద్ది వేడి.
పేన కొద్ది వేడి.
ఆ, పేన కొద్ది వేడి.
ఓ, ఇది అయితే కొనుక్కోవాల్సింది.
మరి ఎవి కావాలి?
ఇది 200లేనా?
ఏది?
ఇది.
ఆ, 200 కాదు అది. అందులో 200 బాంబులు ఉంటాయి.
200 బాంబులు ఉంటాయి.
ఆ.
ఒకసారి ఎగుతాయా, రెండు సార్లు ఎగుతాయా?
ఒక్కసారి కాదా, రెండు సార్లు అయితే తలకాయ తింటాను. ఏవి కావాలి నీకు?
ఓ, 200 సార్లు ఎగుతుంది కావచ్చు అని ఒక్కటిసారి 200 సార్లు ఎగుతుంది.
ఆ పుట్ట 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 అని 200 సౌండ్ వస్తుంది, లెక్క పెట్టుకుంటూ కూర్చో. అంటి పెట్టాలి.
ఫస్ట్ ఎగుతుందా, తర్వాత ఎగుతుందా?
ఆడ అంటి పెట్టి లెక్క పెట్టుకుంటూ కూర్చోవాయా?
ఎక్కడ అంటు పెట్టాలి అది ఒక్కసారి
అది ఎక్కడ లేదు, రెండు కాళ్ళు చాపుకో, ముంగడేసుకో, రెండు కాళ్ళు చాపుకో, ముంగడేసుకో, అంటి పెట్టుకో, అదే పేలుతుంది, పట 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 అని పేలుతుంది.
ఆ, ఇదేంటిదే?
అది నా చక్రం.
నీ చక్రం.
లేదు, భూచక్రం.
ఎవరు దింపినా తిరుగుతుందా?
అది ఎవరు దింపితే తిరగది. అరిచేతిలో పెట్టుకొని అంటి పెట్టుకుంటే వస్తుంది, అరిచేతిలో పెట్టుకొని అంటి పెట్టుకుంటే వస్తుంది.
చల్లగా ఉంటుందా?
చల్లగా కూడా వేడి ఉంటది.
వేడి ఉంటది. ఇదేంటి నాలుక ఇట్లా గీరుకోవచ్చా? తర్వాత తెల్లారి
అది అట్లా పెట్టుకోరయ్యా, అలా సంకల పెట్టుకో, సంకల పెట్టుకొని ఇట్లా అటు పెడితే ఇది ఆగదు దవర్ దాకా.
సంక ఐటమ్.
సంక ఐటమ్.
ఓ సంక సంక ఐటమ్.
జల్లి చెప్పు, జల్లి కావాలి కావాలి.
ఇదేం చక్రం?
భూచక్రం.
తిరుగుడు చక్రం.
అంటే భూమి చుట్టూ తిరిగేస్తుందా?
భూచక్రం అంటే నెత్తిలో ఎంటికలు ఉండే చూడు, ఇంతమంది గిక్కోవాలి, నెత్తిలో పెట్టుకోవాలి, అంటి పెట్టాలి. ఈ రౌండ్ ఎత్తుడదు అంతా రౌండ్ గిర్ర గిర్ర తిరుగుతుంది. ఈ రౌండ్ ఎత్తుడదు అంతా రౌండ్ గిర్ర గిర్ర తిరుగుతుంది.
అయితే అసలు ఇంకా చల్లగా ఉంటుందా?
ఏయ్, చల్లగా సూపర్ ఉంటది.
ఓహో, మంచి మంచి ఐటమ్స్ తెచ్చిండ్రు.
సూపర్ ఐటమ్స్. ఏ ఐటమ్స్ కావాలి జల్లి చెప్పాలి.
ఓకే.
చెప్పు జల్లి.
ఇగో ఇది పెద్ద చాక్లెటా?
అది నోట్లో పెట్టుకొని అటు పెట్టుకోవాలి, అది నోట్లో పెట్టుకొని అటు పెట్టుకోవాలి. ఏమన్నా పనులు ఎక్కువ తక్కువ ఉంటే తక్కువ చేసి పడుతుంది, ఏమన్నా పనులు ఎక్కువ తక్కువ ఉంటే తక్కువ చేసి పడుతుంది.
సాఫ్ అయితే.
ఎస్.
ఓ ఇంకా బెస్ట్ ఉన్నాయి.
జల్లి.
ఇది పెద్ద రాకెట్.
పెద్ద రాకెట్, అది ఎక్కిపోవచ్చు ఇద్దరు భార్య భర్తలు.
ఇద్దరు భార్య భార్య. ఓహో, ఇది ఇద్దరు పోయేటట్ట?
అది ఇద్దరు పోయేటట్టు.
ఎక్కడికైనా పోవచ్చా?
ఎక్కడికైనా ఇక్కడ ఎటు క్రాస్ పెడితే అటు పోతుంది, ఎటు క్రాస్ పెడితే అటు పోతుంది.
ఇది ముగ్గురా?
అది ముగ్గురు పోవచ్చు.
అయ్యి ఇవన్నీ బాగా మందిని తీసుకుపెట్టేట్టే ఉన్నాయి.
నీకు ఏ బంపులు కావాలి, ఎవి కావాలి? ఎంతసేపు ఏదో ఎవరిస్తాను.
ఏ ఒకటి తుసు బాంబు ఉందా?
ఏంది
తుసు బాంబు.
నీ అయ్యా ఇంతసేపు ఇక్కడ నుండి ఇవన్నీ అడిగిన నోరతవేంది? ఒక్కటి తుస్సు బాంబు కావాలి, అది తుస్సు అనాలి ఇంకా అది కూడా.
అది తుస్సు అనాలి. సౌండ్ ఎక్కువ వచ్చింది అనుకో మేము గజ్జు అంటాం.
ఏం లేదు, పోయి కాడ కూడా ఒక అగ్గిపుల్ల తీసుకొని అలా పెడతా తుస్సు అనే. ఇక్కడ ఎందుకు వచ్చినావు? అలా పెడతా తుస్సు అనే. ఇక్కడ ఎందుకు వచ్చినావు? నువ్వు రెండు ఎందుకు వేసుకొచ్చుకున్నావు అంగిలు?
ఓ నా జాగ్రత్త, బాంబు వెళ్ళింది అనుకో.
అవు, నువ్వు పెట్టే తుస్సు బాంబుకు నీకు జాగ్రత్తకు రెండు వేసుకొని రావాలా?
తుస్సు బాంబుకు అయితే జాగ్రత్త, ముందు జాగ్రత్త.
అవు,
ఓ నాకు బాగా భయం, బాంబు అంటే భయం.
నీకు బాంబులు అంటే భయం, బాంబుల కూడా ఇక్కడికి వచ్చినావు. ఇంకా నీకు కావాల్సిందే తుస్సు బాంబు. పొద్దులు అయితే చచ్చిపోతుంటివి, పొద్దులు అయితే చచ్చిపోతుంటివి. సుతిల్ బాంబు
ఈ సుతులు ఎక్కడ చుట్టిర్రు?
కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మొత్తం చుట్టుడే.
మొత్తం చుట్టిర్రా?
మొత్తం చుట్టారు.
మీ ఇంటి దాకా వస్తుందా కొడుకు?
మా ఇంటిదే కదా, మా ఇంటి కాంతలు మీ ఇంటికి, మీ ఇంటి కాంతలు మీ అత్తగారింటికి, అత్తగారింటికి కాంతలు ఎక్కడికి అన్ని చుట్టాలు అంత మొత్తం తిరుగుతుంది.
మొత్తం.
మొత్తం తిరుగుతుంది.
మరి మీ అత్తగారింటికి పోతుందా?
మా అత్తగారింటికి కాంతలు నేను తెచ్చిన మీ అత్తగారింటికి పోయడానికి మా అత్తగారు ఎందుకు నీకు?
మా అత్తగారి చుట్టూ మా బొమ్మరిది మోడు మొలతాడు చల్లగా
మీ బామ్మారిది మొలతాడు గిరిగిరి తిప్పి, మీ బామ్మారిది మొలతాడు గిరిగిరి తిప్పి మొలతాడు కట్టుకో తీసుకొని బాంబు తీసి అంటి పెట్టు నోట్లో పెట్టి వస్తుంది, అక్కడ దాకా వస్తుంది.
చల్లగా వాళ్ళ ఇంటికే పోతాడా, మా ఎవరి ఇంటికన్నా పోతాడా?
చల్లగా అడిగోడు బొందరగడ పోతాడు, చల్లగా అడిగోడు బొందరగడ పోతాడు.
అబ్బో.
ఆ. ఇదిగో అన్న, ఇదిగో అన్న, ఇదిగో అన్న, ఇదిగో అన్న.
ఏ 500 ఇదంతా నా నుంచి అయితలేదే.
నీ నుంచి అయితలేదా?
ఒక్క తుసు బాంబు ఉంటే చెప్పు, తుసు బాంబు ఉంటే చెప్పు.
ఒక తుసు బాంబా?
ఆ.
ఒక తుసు బాంబు అంటే గిదే తుసు అంటది.
ఇదే తుసు అంటది.
ఆ, ఇదే తుసు అంటే తీసుకోతే 500.
ఇప్పుడు పొద్దుకి గీకన్నా, పొద్దుగాల గీకన్నా, పగటిలు గీకన్నా, ఈ ఎండ కొట్టంగా గీకన్నా, చల్లబడ్డంగా గీకన్నా, చలిపెట్టంగా గీకన్నా, నీళ్ళ గీకన్నా, నెత్తి మీద గీకన్నా, ముక్కుల గీకన్నా, ఏడ గీకన్నా?
ఏడ గీక్తావా?
ఓ.
ఏడ గీక్తావా?
ఆ.
ఏం చేయాలంటే రాత్రి అర్ధరాత్రి 12 గంటల లేచి సర్ర గీక్కొని మిసాల పెట్టు.
ఆ. ఆ.
సర్ర గీక్కొని మిసాల పెట్టు. అసలు విషయం చెప్తుంటావా? ఈ దుకాణం నాది కాదు, దుకాణం ఓనర్ ఈయనే. నేనేందంటే ఇవేమన్నా కొందామా అని చూసడానికి వచ్చిన, మళ్ళీ వచ్చే సంవత్సరం నేనే దుకాణం పెడదామని.
ఇదివరకు దాకా నన్ను ఆట ఆడుకున్నావా? నిన్ను ఒకటి తుసు బాంబుతో ఎట్లా లేపి చూపించానో చూపిస్తా. నువ్వు ఏడ వండుకుంటావో చూసి అప్పుడే నీ బాంబును నేను పేల్చేస్తా. మీద వన్నాడా, కింద వన్నాడా? ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. ఆహా, నన్ను అక్కడ బెదిరించి వచ్చి ఇక్కడ మంచిగా పండుకుంటావా? ఇప్పుడు చూడు, మంచి బాంబు పెట్టి చల్లగా ఉండేటట్టు చేస్తావు, మంచి నిద్రపోతావు. పన్నాడా?
పన్నాడు, పన్నాడు.
ఆ, ఒక్క నిమిషం. నీ సీట్ కింద బాంబు పెడితే ఎట్లుంటుందో, చల్లగా ఉంటుందో, ఎట్లుంటుందో చూద్దాం.
<laughs> No, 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 no.
Happy Deepavali.
Deepavali చల్లగా కూడా గిట్లాంటి
హ్యాపీ దీపావళి చెప్పడానికి వచ్చినవే నువ్వు.
నా ముడి కింద బాంబు పెట్టి, నా ముడి కింద బాంబు పెట్టి హ్యాపీ దీపావళి, హ్యాపీ దీపావళి అంటారా?
ఏ తుసు బాంబే, టైగర్ బాంబు అయితే.
ఒకటి ముడి కింద పెట్టిర్రు, ఒకటి తలకు పెట్టిర్రు. సుయ్యి అని సయ్యి అంటే ఏంద్రో అని చాక్ అయిపోయారు.
ఏమనుకోకే, ఏమనుకో. Happy Deepavali.
Happy Deepavali. Okay, happy Deepavali. Hi friends, మా అన్న నాది పల్లెటూరు వీడియో చూసిన వాళ్ళకు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు, లైక్ కొట్టిన వాళ్ళకు అందరికీ హ్యాపీ దీపావళి. ఇలా దీపావళి పండుగ, దీపావళి పండుగ కాబట్టి చిన్నలు పెద్దలు కొంచెం దూరం ఉండి బాంబులు పేల్చుకోండి, కళ్ళలో పడతాయి. కొద్దిగా కష్టమైన ఈ బాంబులు అంటే ఒకటి బాంబు అని వెళ్తాయి, ఆ బట్టలైనా పడతాయి, కాల్చుకోకురి. మీ అందరు హ్యాపీగా ఉండాలని మా ఛానల్ తరపు నుండి కోరుకుంటున్నాం. మా ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.
Friends, చెడు మీద మంచి గెలిచిన సందర్భంగా దీపావళి అయితే జరుపుకుంటాం. టపాసులు పేల్చి అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ అన్న మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి వీడియోని.
హాయ్ ఫ్రెండ్స్, మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు, చూసి ఆనందించడమే. మన అన్న నాది పల్లెటూరు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఆనందించండి. దీపావళి పండుగ రోజు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. హాయ్ హాయ్ కాకర పుల్ల అనుకొని మీరు ఆనందించండి.
తెచ్చిండు, నా సీట్ కింద పెట్టిండు, భయపట్టించిండు బాగా. ఈ దీపావళి పండుగకు నా ఇంకేమంటాడు, సర్ప్రైజ్ చేసినామంటాడు. సర్ప్రైజ్ అది కాదు, నా ముడి కింద పెడితే జల్లు అన్నది ఇది. కానీ తెలియకుండా చేసిండు. మానది అన్న నాది పల్లెటూరు మీ అందరిని నవ్విస్తూనే ఉంటది. అందరు మాకు సపోర్ట్ చేస్తూనే ఉండరు. Okay friends,
bye friends.